వినుకొండ నియోజకవర్గంలోని వినుకొండ రూరల్ మండలం గొనుగుట్లవారిపాలెం గ్రామంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నాయకుల పరిచయ గ్రామ కార్యక్రమంలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తున్న వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు, నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ అనీల్ కుమార్ యాదవ్ గారు.
ప్రజలందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు. మీ శాసనసభ్యులు చెప్పినట్టు మే పదమూడున మనకి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. వాస్తవానికైతే ఫస్ట్ ఫేజ్ కింద ఉండాల్సింది అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదో మోడీని పెట్టుకొని నాలుగు రెండు ఇరవై రోజులు వెనక్కి ఇండి మాకేదో లబ్ధి చేకూరుతుంది, మాకేదో మంచి వస్తుందని చెప్పారు. నాలుగు ఇరవై రోజులు కాదు కదా, ఇంకొక మూడు నెలలు ఎన్నికలు వేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ కూటమి ఓటేసే పరిస్థితి రాష్ట్రంలో లేదని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఉన్న అందరూ కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నేను చెప్తున్నాను, బ్రహ్మనాయుడు అని చెప్తున్నారు, ఇంకోరు అనేది కాదు. రేపు జరగబోయే ఎన్నిక ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, పద్నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు పరిపాలన. చంద్రబాబు నాయుడు గారి పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఏ రోజైనా పెన్షన్ ఇంటికి వచ్చి మనకి పొద్దున్న ఐదు ఆరు గంటలకల్లా పెన్షన్ వస్తుందని ఏ రోజైనా మన మీరు ఇక్కడ వాళ్ళు ఎవరైనా ఆలోచన చేశారా? ఆ రోజు వస్తుంది, నాకు పెన్షన్ కావాలి అంటే ఇక్కడెక్కడైనా స్కూలు లేకపోతే ఇంకో ఊరు పక్కనే ఉన్న స్కూల్లోకి వెళ్ళి పొద్దున్నే వెళితే ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితుల దగ్గర నుంచి నా ఇంటి తలుపు తట్టి పొద్దున్నే ఆరు గంటల లోపల పెన్షన్ ఇస్తారని ఆలోచన ఎప్పుడైనా ముందు ఎప్పుడైనా జరిగిందా అమ్మా? అది జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డ, మీ తమ్ముడు జగనన్న పాలనలో జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఏ రోజైనా ఒక అమ్మఒడి కార్యక్రమం జరిగిందా? ఒక చేయూత కార్యక్రమం జరిగిందా? ఆసరా కార్యక్రమం జరిగిందా? మీ గ్రామంలో బడులు బాగుపడటం జరిగినాయి అని అడుగుతా ఉన్నా.
అంటే ఎట్టండి
కేవలం ఐదు సంవత్సరాలు ఈరోజు మీ అందరికీ నేరుగా వాలంటీర్ ఇంటికి పంపించి ఈరోజు అందరు చెప్పినట్టు ఈ పథకాలన్నీ కూడా మీరు ఎవరికి ఓటేశారని అడిగారని ఇచ్చారా?
రాదన్నా రా, ఇప్పుడే ఏమైంది రా, ఇప్పుడే స్టార్టింగ్ రా. కృష్ణూరులో ఏ ఆటలు ఉందా నిన్న బెట్ల
మీరు ఎవరైనా తెలుగుదేశంకి వేశారా? లేదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసినందుకే మీకు పథకం ఇస్తున్నాను. ఎవరికి ఓటేశారని చూడకుండా ప్రతి పేదవాడికి, ప్రతి అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు ఇవ్వాలని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
నిన్న పెట్టానా లేదా ప్రెస్ గ్రూప్లో? నిన్న సెట్టింగ్ పెట్టానా లేదా? మరి ఇంకేందంటావు?
కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒక మాట చెప్తాడు, నేను నిజంగా నా వల్ల మీకు మంచి జరుగుంటే, మీ కుటుంబానికి నిజంగా నా వల్ల ఏమైనా లబ్ధి చేకూరుంటే నాకు సాయం చేయండి అని చెప్పే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అని అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ. తను ఎప్పుడో ఒక మాట చెప్తాడు, నేను ఆ దేవుని నమ్ముకున్నా, ముందున్న ప్రజల్ని నమ్ముకున్నా, మీ ముందుకు వస్తున్నానని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అయితే, ప్రజల్ని నమ్మలేక, ఎవరిని నమ్మలేక, కొడుకుని నమ్మలేక దత్తపుత్రుడైన పవన్ కళ్యాణ్ని నమ్ముకున్నాడు. వీళ్ళు సరిపోలేదని చెప్పి సెంట్రల్కి వెళ్ళి బీజేపీ నరేంద్ర మోడీని పట్టుకొని వచ్చుకొని వాళ్ళందరూ కలిసి నేనేదో గెలుస్తానని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క. మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. మీ అందరు కూడా మీరు వేసే ఓటు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది, మాకన్నా కూడా. ఇక్కడ మేమందరం కూడా ఆయన పెట్టిన అభ్యర్థులు మాత్రమే. ప్రతి ఓటు కూడా మీరు వేసే ప్రతి ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రికి అవుతుంది. మీరు వేసే ప్రతి ఓటు కూడా రానున్న ఐదు సంవత్సరాలలో మళ్ళీ అన్ని పథకాలు కూడా సజీవంగా జరిగేదానికి ఉపయోగపడతాయి. లేదంటే వాళ్ళు చెప్తున్నట్టుగా సూపర్ సిక్స్ అని అయ్యిస్తాం ఇస్తాం అయ్యిస్తాం అని చెప్తా ఉన్నారు. ఏం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈ ఇవ్వాలని ఆలోచన ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా. వాళ్ళు ఇవన్నీ తీసేస్తామని చెప్పే చెప్పేదానికి ఒక చక్కటి ఉదాహరణ, మేము వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థనే తీసేస్తామని అడుగు చెప్తా ఉన్నారు. ఈరోజు మీ ఇంటికి వాలంటీర్లు వచ్చి మీకు బాగోగులు కనుక్కొని మీ సంక్షేమం కనుక్కొని ఈరోజు పథకాలు రాస్తున్నారా లేదా మీరు ఎవరికి ఓటేశారని రాస్తున్నారని అడుగుతా ఉన్నా. కాబట్టి అందరూ ఆలోచన చేసి మీరు సాయం చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా ఎక్కడున్నా అందరినీ కూడా అడుగుతా ఉన్నానమ్మా. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండండి. ఈరోజు మీ పిల్లలు గతంలో స్కూల్కి ఇప్పుడు స్కూల్కి అడగండి. ఈరోజు మంచి యూనిఫామ్స్ ఇచ్చి మంచి పుస్తకాలు ఇచ్చి ఈరోజు మన బిడ్డల్ని బాగా చదివించాలని చెప్పి ఆలోచన చేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి బిడ్డ బాగా ఇంగ్లీష్లో చదువుకోవాలి, మంచి ఉద్యోగాలకు వెళ్ళాలి, మంచి అవకాశాలు రావాలి, మన పేద బిడ్డలకు కూడా పెద్ద స్కూల్లో చదివినట్టుగా ఆలోచన చేయాలని చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారమ్మ. అందరూ ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇందాక చెప్పినట్టు ఎవరు ఎవరు కూడా బాగు చేయరు, ఎవరు ఎవరు భయపెట్టినా భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఎవరు ఎవరు పథకాలు ఇవ్వట్లా. గతంలో లాగా నాదొక జన్మభూమి కమిటీ పెట్టాం, ఆ కమిటీ దగ్గరికి వెళ్ళి ఐదు మంది సంతకాలు పెడితే మీకు పథకాలు వస్తాయి, లేకపోతే మేము వాళ్ళు చెప్తే పథకాలు వస్తాయి, లేకపోతే వాళ్ళ దగ్గరకు వచ్చి మేము కదా మీకు పథకం ఇప్పించామని చెప్పే రైట్ కూడా ఈరోజు ఎవరికీ లేదు. ఈరోజు నేరుగా మీ ఇంటికే వాలంటీర్ వస్తూ ఉన్నారు. మీరు నిజంగా అర్హులైన వాళ్ళందరికీ మీకు పథకాలు రాస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తా ఉన్నాడు. మీకు మొబైల్ ఉంటే మొబైల్లోనే వస్తా ఉంది మెసేజ్, అమ్మ మీ అకౌంట్లో ఇంత డబ్బులు పడి నేను వస్తాను అనమాట. వాస్తవం కాదని అడుగుతా. ఎవరు కూడా ఇక్కడ పథకాలు ఇచ్చేదానికి ఎవరు లేరు, తీసేసేదానికి కూడా ఎవరు వాళ్ళ చేత కాదని చెప్పి అందరు కూడా.
మనకేమన్నా పథకాలు మళ్ళీ పోతాయి అని అంటే మనం ఏదైనా చిన్న పొరపాటు చేసుకొని మనం జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకుంటే తప్ప మీ పథకాలన్నీ కూడా మనకి సజీవంగా అన్ని రకాలుగా కూడా ఇంకా కూడా మరింత రావాలి అంటే మన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానమ్మా.